అమర్ బుజ్జమ్మకి బాగీ ఫోటో చూపించడంతో అమరే తన కన్న తండ్రి అని తెలుసుకున్న బుజ్జమ్మ. హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా వినండి. అలాగే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనోహరి అమ్ముని మేడ మీద నుంచి తోసేయాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక సరిగ్గా అదే టైంకి అమర్ మేడ మీదకి వస్తూ అమ్ముని పిలుస్తూ ఉంటాడు. దాంతో మనోహరి కంగారు పడిపోతుంది. ఇక అమ్ము పక్కకు తప్పుకునేసరికి అలా అమ్ము పక్కకు తప్పుకోవడంతో మనోహరి ముందుకు పడిపోతుంది. అలా పడిపోయినప్పుడు ప కింద ఉన్న సన్షైన్ పట్టుకొని వేలాడుతూ ఉంటుంది. అప్పుడే ఇంటికి వస్తున్న రాజుగారు, అరుంధతి పాప ఇద్దరు కూడా మనోహరిని చూస్తూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. రాజుగారు మనోహరి గారు మనోహరి గారు అంటుంటే ఆరు పాప ఏమో ఆంటీ ఆంటీ అని అరుస్తూ ఉంటుంది. ఇక అమరైతే అక్కడికి వచ్చి మనోహరి నా చెయ్యి గట్టిగా పట్టుకో అని చెప్పి చెయ్యి అయితే అందిస్తాడు. కానీ మనోహరి చెయ్యి మాత్రం జారిపోతూ ఉంటుంది. మనోహరి అమర్ ప్లీజ్ అమర్, ఎలాగైనా సరే నన్ను కాపాడు అని అడుగుతూ ఉంటుంది. నాకు భయంగా ఉంది అని మనోహరి అంటూ ఉంటుంది. ఇక అమర్ అయితే మనోహరిని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆరు పాప రాజుగారితో తాతయ్య అక్కడ ఒక బెడ్ ఉంది, తీసుకొచ్చి ఇక్కడ వేద్దాము అని చెప్తూ ఉంటుంది. ఒకవేళ మనోహరి ఆంటీ పడిపోయినా బెడ్ మీద పడిపోతారు కదా అని ఆరు పాప అంటుంది. అప్పుడు ఆంటీకి దెబ్బలైతే తగలవు. ఇక అక్కడ ఉన్న ఆరు పాప రాజుగారు అయితే అక్కడ దివాన్ మీద ఉన్న బెడ్డును తీసుకొచ్చి అయితే కింద వేస్తూ ఉంటారు. కొద్దిసేపటికి అమర్ చెయ్యి అయితే మనోహరి పట్టుకోవటానికి ప్రయత్నిస్తూ ఉండగా తను చెయ్యి జారి కింద పడిపోతుంది. ఇక మనోహరి అయితే రాజుగారు ఆరు పాప వేసిన బెడ్ మీద పడిపోతుంది. ఇక అలా బెడ్ మీద పడటంతో మనోహరికి పెద్దగా గాయాలైతే అవ్వవు. ఇక అమర్ అయితే పై నుంచి పరిగెత్తుకుంటూ కిందకు వచ్చి మనోహరి మనోహరి నీకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు మనోహరి లేదమర్, నాకు చిన్న చిన్న గాయాలు అయ్యాయి అని చెప్తూ ఉంటుంది. అప్పుడు మనోహరి రాజుగారు ఈ బెడ్ వేసింది మీరేనా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు రాజుగారు అవును, బుజ్జమ్మే ఈ పరుపు తీసుకొచ్చి మనోహరి గారు పడిపోవటం చూసి వేసింది అని చెప్తూ ఉంటాడు రాజుగారు. పాప గనక సమయానికి ఈ ఐడియా ఇవ్వకపోయి ఉంటే మనోహరి గారి పరిస్థితి వేరేలా ఉండేది. ఇక అమర్ అయితే ఆరు పాపని దగ్గరకు తీసుకొని హగ్ చేసుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక అమర్ చాలా thanks Bujjamma, నువ్వు చాలా తెలివిగా ప్రవర్తించావు. ఇక అమర్ అలా అంటూ ఉంటుంటే అప్పుడే అక్కడికి వచ్చిన రాథోడ్, సార్ పాప మన అచ్చం మన అరుంధతి మేడం లాగే ఆలోచించింది కదా అని అంటూ ఉంటాడు. మన అరుంధతి మేడం కూడా అంతే, అప్పటికప్పుడే ఎవరైనా ఆపదలో ఉంటే తన తెలివితేటలతో కాపాడుతూ ఉండేవారు. ఇప్పుడు పాపను చూస్తుంటే నాకు అచ్చం ఆరు మేడంని చూస్తున్నట్టే ఉంది, ఈ బుజ్జమ్మ మన బుజ్జమ్మ అయితే ఎంత బాగుంటుందో అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు అమర్ లోపల ఆరుని తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక రాథోడ్నైతే నువ్వు వెళ్ళి ఆఫీసర్ సార్ నేను రమ్మన్నాడు కదా, నువ్వు వెళ్ళి ఆ పని చూసుకో, పిల్లల్ని అయితే నేను స్కూల్లో డ్రాప్ చేస్తాను అని అమర్ అంటూ ఉంటాడు. ఇక రాథోడైతే ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక మనోహరి కాలు బెనకటంతో ఇక మనోహరి కుయ్యో మర్రు అని అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే యాదమ్మ అక్కడికి పరిగెత్తుకుంటూ రావడంతో యాదమ్మ మనోహరికి కాలు బెనికింది చూడు, ఈ నాలుగు రోజులు తన్ని జాగ్రత్తగా చూసుకో అని చెప్తూ ఉంటాడు. ఒకసారి డాక్టర్ దగ్గరికి ఏమైనా వెళ్దామా అని అమర్ అడుగుతూ ఉంటే మనోహరి పర్లేదు అమర్, నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత చంబ మనోహరిని గదిలోకి తీసుకొని వెళ్తుంది. చూసావా మనోహరి, కొంచెం ఉండుంటే నీ ప్రాణం పోయి ఉండేది. నీకు ఈరోజు ప్రాణభిక్ష పెట్టింది కూడా అరుంధతిని. ఈరోజు నీ టైం బాగుండబట్టి నువ్వు బ్రతికి బయటపడలేదు. అరుంధతి నువ్వు బ్రతకాలి అని అనుకుంది కాబట్టి నువ్వు బ్రతికి బయటపడ్డావు. ఇప్పటి వరకు ఆ పాపకి గత జన్మ గుర్తుకు రాలేదు కాబట్టి నిన్ను కాపాడింది. ఎప్పుడైనా ఆ పాపకి గత జన్మ గుర్తుకు వస్తే మాత్రం నీ చావు ఖచ్చితంగా ఆ పాప చేతుల్లోనే ఉంటుంది అని చంద చంబ అంటూ ఉంటుంది. ఇక చంబ మాటలకైతే మనోహరికి ముచ్చెమట్లు పడుతూ ఉంటాయి. అప్పుడు మనోహరి లేదు చంబ, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అని చెప్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ బాగీని పాపను శాశ్వతంగా అమర్కి దూరం చేయాలి చేయాలి అని చెప్పి మనోహరి అయితే చంబాకి చెప్తూ ఉంటుంది. ఇక అమర్కైతే ఆరు పాప గుర్తుకు వచ్చి చిన్నప్పుడు తన ఫోటోను చూసి రూమ్లోకి వచ్చి బాధపడుతూ ఉంటాడు. ఎందుకు ఎందుకు నిన్ను బాగి తీసుకొని వెళ్ళిపోయింది? ఇక అలా బాధపడుతూ అమరు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు ఎలా ఉండి ఉంటావో అని పాప అని ఎమోషనల్ అవుతూ ఉంటాడు అమర్. ఇక అప్పుడు అంజు, బుజ్జమ్మ నువ్వు నా కోసమే వచ్చావా, ఒక టెన్ మినిట్స్లో రెడీ అయ్యి వస్తాను అని చెప్పి బుజ్జమ్మ ఆ బుజ్జమ్మకి చెప్పి అంజు అయితే అక్కడి నుంచి వెళ్తుంది. ఇక అంతలో ఆరు పాప అయితే ఇల్లంతా కూడా తిరిగి చూస్తూ ఉంటుంది. ఇక రాజుగారితో నేను అంజు అక్కతో కలిసి నేను స్కూల్కి వెళ్ళిపోతానులే, నువ్వు తిరిగి ఆశ్రమానికి వెళ్ళిపో అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆరు పాప అయితే అమర్ గదిలోకి వస్తూ ఉంటుంది. ఇక అంతలో అమర్ అయితే పాప ఫోటో చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక ఆరు పాప అయితే అమర్తో ఎవరి ఫోటో అండి ఇది అని అడుగుతూ ఉంటుంది. దాంతో ఇక అమర్ అయితే ఇది నా చిన్న కూతురు ఫోటో అని చెప్తూ ఉంటాడు. ఇక ఆరు పాప ఆ ఫోటోను చూసి మీ చిన్న అమ్మాయి చాలా ముద్దుగా ఉంది అని చెప్తూ ఉంటుంది. మా అమ్మతో నేను నా చిన్నప్పటి ఫొటోసు ఏమైనా చూపించమని అడిగినా కూడా ఏమీ లేవు అని చెప్తూ ఉంటుంది. ఏమండి ఈ ఇంట్లో మిస్సమ్మ అని ఒకరు ఉండేవారంట కదా అని ఆరు పాప అయితే అడుగుతూ ఉంటుంది. అక్కలకు అన్నయ్యలకు చాలా ఇష్టం అంట కదా మిస్సమ్మ అంటే, వాళ్ళందరినీ ఎంతో ప్రేమగా చూసుకునేదంట కదా, మిస్సమ్మ ఫోటో మీ దగ్గర ఉంది అని అంజు అక్క నాతో చెప్పింది. ఆవిడ ఎలా ఉంటారు ఒక్కసారి చూడాలని ఉంది, ప్లీజ్ అండి ఒక్కసారి చూపిస్తారా ఫోటోని అలా అని ఆరు పాప అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ లేదు పాప ఇంకెప్పుడైనా చూపిస్తానులే అని అంటూ ఉంటాడు అమర్. ఆరు పాప మాత్రం లేదు తను ఎలా ఉంటుందో నేను ఇప్పుడే చూడాలి అంటుంది. ప్లీజ్ అరుంధతిని అడుగుతున్నాను ఒక్కసారి ఆ ఫోటో చూపించరు. ఇక అలా ఆరు పాప అడుగుతుంటే అమర్కి మాత్రం అచ్చంగా అరుంధతి అడుగుతున్నట్లుగానే అనిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అమర్ అయితే కబోర్డ్లో ఉన్న బాగీ ఫోటోని తీసుకొని పాపకు చూపించడానికి తీసుకొస్తూ ఉంటాడు. ఇక ఆ ఫోటో చూడగానే ఆరు పాప మా అమ్మ అమ్మ ఫోటో ఏంటి మీ ఇంట్లో ఉంది అని అనగానే ఇక అమర్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడు అమర్ అయితే ఈవిడ మీ అమ్మనా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆరు పాప అవునండి ఆశ్రమంలో ఉంది రండి అంటుంది. చూపిస్తాను అని ఆరు పాప అనగానే ఇక అప్పుడు అమర్ అయితే అంటే నువ్వే నా కూతురువి అనమాట అని అర్థం చేసుకుంటాడు. ఇక అమర్ అయితే ఆరు పాపని హగ్ చేసుకొని ముద్దులు పెడుతూ ఉంటాడు. ఇక ఆరు పాప అయితే అమర్ని తీసుకొని ఆశ్రమానికి వస్తుంది. ఇక అప్పుడు అంజు కూడా వాళ్ళతో పాటు ఆశ్రమానికి వస్తుంది. ఇక ఆరు పాప ఆశ్రమంలోకి రావటం చూసి ఏంటి బుజ్జమ్మ నువ్వు స్కూల్కి వెళ్ళలేదా అని అయితే బాగీ అడుగుతూ ఉంటుంది. ఇక అలా మాట్లాడుతూ ఉండగా బాగీ అమర్ అయితే గుమ్మం దగ్గర నిలబడి ఉంటాడు. ఇక అమర్ బాగీని చూస్తూ ఉంటే బాగీ కూడా అమర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కన్నీళ్లు పెట్టుకుంటూ వెనక్కి తిరిగి నిలబడిపోతుంది బాగీ. ఇక దాంతో అమర్ బాగీ నేనేం తప్పు చేశాను బాగీ, నువ్వెందుకు ఇల్లు వదిలి నన్ను ఐదేళ్ళు వచ్చేసావు, నేను పిల్లలు నీ గురించే ఆలోచిస్తున్నాం. అప్పుడు అమర్ నీ గురించి మేము ఆలోచించని రోజు అంటూ లేదు అనగానే అప్పుడు అంజు కూడా అవును మిస్సమ్మ అని అంటూ ఉంటుంది. ఎందుకు మిస్సమ్మ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు అని అయితే అంజు అడుగుతూ ఉంటుంది. అప్పుడు అమర్ అయితే ఇలా అడుగుతూ ఉంటాడు, భాగ్య ఒకవేళ మేము ఏదైనా తప్పు చేస్తే మాకేదైనా శిక్ష విధించు, అంతేకాని ఇలా మాకు దూరం పెట్టకు మమ్మల్ని. ఇక అమర్ అలా అనగానే బాగా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక బాగి నన్నైతే క్షమించండి అని అంటూ ఉంటుంది. నేను కొన్ని కారణాల వల్ల ఇల్లు వదిలిపెట్టి రావాల్సి వచ్చింది. కారణం ఏదైనా సరే నువ్వు బుజ్జమ్మ ఇక్కడ ఒక క్షణం కూడా ఇక ఉండకూడదు, ఇంటికి వెళ్ళిపోదాం పదా అని చెప్పి అమర్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఆరు పాప అయితే అమర్తో అంకుల్ మా అమ్మ మీకేమవుతుంది అని అయితే అడుగుతూ ఉంటుంది. అంకుల్ కాదమ్మా నానా అని పిలువు, నువ్వు ఎవరో కాదమ్మా, చిన్నప్పుడు దూరమైన నా కూతురు బుజ్జమ్మవి నువ్వేనమ్మా. అప్పుడు పాప అమర్ని నాన్న అని పిలుస్తూ ఉంటుంది. ఇక మీదట మనం అందరం కలిసి ఒకే చోట ఉండబోతున్నాం అని అయితే అంజు పాప అంటూ ఉంటుంది. అప్పుడు బాగి ఏమండి మీతో ఒక విషయం మాట్లాడాలి, పంతులు గారు చెప్పిన విషయం గురించి అమర్కి చెప్తూ ఉంటుంది. ఒకవేళ నేను పాపను తీసుకొని అక్కడికి వస్తే పిల్లలకి ఏదైనా గండం జరిగితే నేను తట్టుకోలేనండి. లేదు బాగి, ఎవరో కావాలని నిన్ను నన్ను దూరం చేయడానికి ఇలా కుట్ర చేశారు, నాకు అలా అనిపిస్తుంది బాగి అని అమర్ చెప్తూ ఉంటాడు. నువ్వు పాప ఇద్దరు కూడా ఇక నుంచి నాతోనే ఉండాలి. ఒకవేళ పంతులు గారు చెప్పినట్టు నిజంగా గండాలు ఏమైనా ఉన్నా కూడా నా ప్రాణాలు అడ్డువేసి మిమ్మల్ని కాపాడుకుంటాను. ఇక అప్పుడు బాగి ఎమోషనల్ అవుతూ బుజ్జమ్మ నాన్నతో వెళ్దాము అని చెప్తూ ఉంటుంది. ఇక అలా బాగి ఆరు పాప ఇద్దరు కలిసి అమర్ ఇంట్లో అడుగు పెడతారు. ఇక ఈరోజు ఎపిసోడ్లో ఇది జరిగింది. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.